ఇదే కాదు, ఇంకొకటి రాసినారు. ఏమని రాసినారు? ఇసుక మీద రాసినారు. ఇసుక సజ్జల రామకృష్ణారెడ్డి గారిని పట్టుకొని చక్రం తిప్పి ఇసుక అంతా నేనే ట్రాన్సాక్షన్ చేసినాను అని. ఒక్క ఇసుక రేణువు నా ద్వారా బయటికి పోయిందని ఈనాడు వాళ్ళు ప్రూవ్ చేస్తే నేను ఖచ్చితంగా నా జిల్లా పార్టీ ప్రెసిడెంట్కే కాదు, రాజకీయాలను వదిలిపెడతా. ఇసుక ఒక్క రేణు పోయిన గవర్నమెంట్లో, పోనీ ఇసుక కాంట్రాక్టర్తో నాకు సంబంధాలు ఉన్నాయి అంటే వాళ్ళ గవర్నమెంటే ఉంది కదా, కాల్ డేటా తీసుకోమను. ఒక్క ఫోన్ ఇసుక కాంట్రాక్టర్తో నాతో మాట్లాడేది ఒక్క ఫోన్ కాల్ ఉంటే కాల్ డేటా తీసుకొని మాట్లాడమను, ఛాలెంజ్ చేస్తుంటాం. ఇసుకకు నాకు సంబంధమే లేదు, ఎక్కడ వ్యాపారంలోకే పోలేదు నేను. ఇసుక వ్యాపారము, లిక్కర్ వ్యాపారం మానుకొని చాలా రోజులైంది. ఒకప్పుడు చేసాం ఇసుక. ఆ రోజు మా నాయన మినిస్టర్ కన్నప్పుడు కూడా అంతకుముందు యాక్షన్ కంటే ముందు 2 లక్షలు సంవత్సరానికి ఉండేది, 16 లక్షలు పెట్టి పాడినాం. 2 లక్షలు ఉండేది లక్షకు తీసుకోలే. 2 లక్షలు 16 లక్షలు అంటే 8 టైమ్స్ ఇంక్రీజ్ చేసినాం. రైట్ ట్రయల్గా తీసుకున్నాం. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ యాక్షన్ వస్తే 8 లక్షలకు మేము పాడిన, 16 లక్షలకు పాడినది కోటి 5 లక్షలకు తీసుకున్నాం కాంపిటీషన్లో. మళ్ళా 2 ఇయర్స్ తర్వాత యాక్షన్ పెడితే యాక్షన్లో కోటి 5 లక్షలు ఉండేది కోటి 30 లక్షలకు తీసుకున్నాం. రైట్ ట్రయల్ బిజినెస్లు చేసాం. ఎక్కడ మా మీద అవినీతి కేసులు కానీ, అవినీతి చేసినటువంటి ఆరోపణలు కానీ ఇప్పటి నుంచి కాదు. మా నాయన 72లో ఫస్ట్ ఎమ్మెల్యే అయినాడు. అంతకుముందు సర్పంచ్గా అన్నాడు, సమితి వైస్ ప్రెసిడెంట్గా అన్నాడు. 72లో మా నాయన ఎమ్మెల్యే అయినాడు అంటే 54 53 సంవత్సరాల కిందట. అప్పుడు మా చిన్నాయన ఆల్రెడీ సర్పంచ్ అయినాడు. ఈ 55 సంవత్సరాలలో కుటుంబం మీద ఎమ్మెల్యేగా 5 సార్లు చేసినాడు. తర్వాత స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా చేసినాడు. తర్వాత మంత్రిగా పనిచేసినాడు. ఇన్ని పదవులు చేసిన కుటుంబం మీద ఒక అవినీతి ఆరోపణ ఎక్కడన్నా కనపడిందా? పేపర్లన్నీ ఎత్తుకులాడుకోమనండి.
50 సంవత్సరాలలో అపోజిషన్ వాళ్ళు కూడా మీరు ఈ అవినీతి చేశారని ఆరోపించే అవకాశం ఇవ్వలే. నేను ఒక సంవత్సరం ఎమ్మెల్సీగా అన్నాను, 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా అన్నాను. నా మీదైనా సరే ఎక్కడైనా అవినీతి ఆరోపణలు వచ్చాయని చూసుకోమను. ఎక్కడ అవినీతికి ఆరోపణ చేసే దానికి కూడా స్కోప్ లేకుండా రాజకీయాలు చేశాను తప్ప ఎప్పుడు చేయలే. ఏదన్నా అంటే నిరూపించుకోమను, ఎంక్వైరీ చేసుకొని బ్రహ్మాండంగా రాసుకోమను, సంతోషిస్తాం. ఎక్కడేమి ఇది కాదు. ఊరికే మా దగ్గర పేపర్ ఉంది, బురద జల్లితే వాళ్ళే కడుక్కుంటారులే అనేటువంటి ఆలోచన ఈనాడు వాళ్ళకు సరికాదు. అందరి మీద రాస్తానే ఉంటారు, కానీ నేనేదో తప్పు చేయలేని చెప్పుకోనికే కాదు, వాళ్ళ తప్పులు కూడా ఉన్నాయి. వాళ్ళ తప్పులకు వాళ్ళు ఆన్సర్ చేయమనండి. ఇవేమి వాళ్ళు నా మీద నిరాధార ఆరోపణలు చేసినారు, ఎక్కడ ఊహాజనితమైనటువంటి ఆరోపణలే.